నన్ను మాత్రం తీయకు.
తీస్తున్నాను నేను.
పొద్దున్నే రాసుకుంటాను, రాత్రి రాయకుండా అనుకుంటాను. చూడు, రాత్రి రాత్రి కుక్క తొక్కేసింది.
మరి ఇక్కడ పుస్తకాలు పెట్టేసి మేము మేడ ఎక్కాం, వీడియో ఎక్కలేదు. వీడియో ఏం చెప్పు, 9 దాకా అలా ఎక్కితేనే ఉంది వీడియో. ఎంత ఇసుపొచ్చిందంటే అంత ఇసుపొచ్చింది నాకు వీడియో ఎక్కించినాక. హాయ్ చెప్పు చింతల్లి,
ఆయే కదమ్మా.
హాయ్ చెప్పు.
చెప్పా.
Hi friends.
నువ్వు
కనిపిస్తున్నాను, చీకటి కడుతున్నా.
కనిపిస్తున్నా?
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే లేచేసాం. నేనైతే పనిలో కన్నా రెడీ అయ్యాను. ఈవిడ రాస్తుందా?
యా, children's day ఫ్రెండ్స్ వీళ్ళకి ఏంటి
Chicken.
children's day అంటే చికెన్ అంటుందండి.
ఏంటి స్పెషల్ ఏంటి మీకు ఈరోజు స్కూల్లోనే?
సివిల్ డ్రెస్ వేసి రమ్మన్నారు.
సివిల్ డ్రెస్ వేసి రమ్మన్నారు. ఇంకా
చికెన్ పెడతా అన్నారు.
చికెన్ వారంలో 2-3 సార్లు అన్నా అంత ఎక్సైట్మెంట్ ఉండదు ఫ్రెండ్స్. స్కూల్లో ఒకసారి పెడుతున్నారు లేదు కానీ ఇలా ఎక్సైట్మెంట్ చూడండి ఎలా ఉందో. చికెన్ పెడుతున్నారు మా స్కూల్లోనే వచ్చి అంటున్నారు నాతోటి.
అయితే అమ్మ నేను వచ్చేస్తాం.
మన ఇద్దరు వెళ్ళిపోచ్చా చికెన్ కొత్తన్నాక.
ఏదో ఎంత తినేసి వచ్చేస్తాం కొంత. హోంవర్క్ ఇచ్చినప్పుడు రాసేసుకుంటే పొద్దున్నే గొడవ ఉండదు.
ఈ చెట్లు అన్నీ అడ్డు, సూర్యుడు క్లారిటీ కనపడకుండాను.
మేడెక్కాలి అప్పుడు.
మేడక్కలా.
Bye
bye.
Bye daddy.
Bye bye.
చున్నీ కట్టాను ఫ్రెండ్స్, నాసు వచ్చేస్తుందని నీళ్ళు పడతాను ఇప్పుడు. అక్కడికి వెళ్ళి మోటార్ అదే తగిలించాలన్నమాట సూపు మోటార్కే. Hi friends, welcome back to our channel. First time మా వీడియోస్ చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు బోలెడంత సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నీళ్ళు పడతాను వెళ్ళి, ఇందాక నుంచి వస్తుంది నేనే ఎప్పలేదు ఇప్పుడు రాగానే.
వస్తుంది. వస్తుంది.
ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకురమ్మన్నారు అంటున్నారు కదా, బేరేడి అని మరి. అన్నీ తెస్తాడు ఈసారి, నువ్వు రెడీ ఆడు రెడీ అయిపోతుంది.
అలాగే అన్యా.
ఆటలు ఆడిపిస్తారు ఈరోజు స్కూల్లో మిమ్మల్ని.
ఏమో.
గిఫ్ట్లు ఏమైనా ఇస్తారా? 10 రూపాయలు ఉప్మా నాకు తెప్పించాను ఫ్రెండ్స్, ఇప్పుడే పొడి దగ్గర నుంచి తెచ్చారు. ఏడు గుళ్ళేవో ఉప్మాలోకి తాలింపు సామాను ఒకటే,
ఈయన తెచ్చింది
తెల్లనోకేమో
ఎర్రనొకైతే బాగుంటుంది.
ఎర్రనొక బాగుంటుందా? ఆ పిల్లేమో తెల్లనొక తింటానంటారు, నువ్వేమో ఎర్రనొక తింటానంటావు. కరివేపాకు లేదు ఇందులోకి. చేలో పనిలోకి వెళ్తే అందంగా తెచ్చి డాడీ కరివేపాకు. ఆ టెంట్ హౌస్ పనిలోకి మూలాన్ని కరివేపాకు తెత్తలేదు. నాకేమో గ్యాప్ ముంటలేదు తెమ్మంటావు ఇంటికి వచ్చాక. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు అంతే. ఉప్మాలోకి సరిపోతుంది,
గట్టిగా చెయ్యి.
సరిపోతుంది. 10 రూపాయలు ఉప్మాలోకి లోటండి.
బాబోయ్, ఆవిరి ముక్కులో పోయిందిరా మరి. ఎత్తుకోండి ఫ్రెండ్స్, 10 రూపాయలు ఉప్మా నూక. మంట దగ్గర చల్లటి నీడ దూరిపోతుంది దీని కాడి నుంచి. ఒకేసారి తిప్పితే ఆగిపోతుంది ఫ్రెండ్స్ మంట, అందుకే చూసుకుంటున్నాను అలాగా. అదిగోండి ఫ్రెండ్స్, 10 రూపాయలు ఉప్మా నూక. మేము ముగ్గురం తినేస్తాం ఇప్పుడు. ఇది
ఇది సెలుగు ఉంది.
ఉంది, 4 ఉన్నాయి అంతే. చాలు. మొదటి నంచుకోనాకు ఏమీ లేదే,
ఎక్కల దుత్తి తినేద్దాం. ఆవకాయ పచ్చడి ఉంటే బాగుంటుంది.
ఉంటే బాగుంటుంది, ఉంటేనే బాగుంటుంది, లేకపోతే బాగోదు.
బేజేసే టైం అయిపోతుంది.
ఇవాళ children's day కదా, లేట్కి వెళ్ళినా పర్లేదు,
అసెంబ్లీ టైంకి వెళ్ళిపోతాము,
లేకపోతే
లేకపోతే గుంజులు తింటారు. ఈరోజు తీయించరు.
ఈ బట్టలు వేసుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు. సివిల్ డ్రెస్ వేసుకుంటాం అనేసి పర్మిషన్ తీసుకున్నారంట.
మేము ఒక్కలమే కాదు, మొత్తం స్కూల్ అంతానే.
మరి స్కూల్ అంతానే నీకు ఒక్కడికే పర్మిషన్ ఇచ్చేస్తారు పాపం లేదని.
అమ్మ, దీని మీద అయితే స్టిక్కర్లు ఉన్నాయి చూడు, మెరుపులు చేతులు కంటుకుపోయినాయి.
అంటుకుపోతున్నాయా?
అమ్మ బయటకేమో గ్రీన్ లాగా ఉంది, అక్కడేమో
ఇక్కడ కూడా గ్రీన్ లాగే ఉంది. ఇది గ్రీన్
ఇందులో ఎలా ఉందో తెలిసే సెల్లని.
స్కై బ్లూ కలర్ అంటుందా? తినండి.
అమ్మ, ఏదన్నా వచ్చి
షాప ఆల్చిన
మాసపత్రి
నిజంగా ఇందులో స్కై బ్లూ కలర్లో కనిపిస్తుంది అది. అదేమో green colour, light green colour అనమాట.
టిక్కివి.
టిక్కి కాదు ఏమో, తినండి. ఎలాగొంది చిన్నడు ఉప్మా?
బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్.
నీకు ఇంకా జల్లు వేయాలి ఫ్రెండ్స్. బేగా రెడీ అయ్యి తింటే జల్లు వేసేస్తాను. అప్పుడు అన్నయ్యతో పాటు కలిసి వెళ్తావు,
లేదంటే
వెనకాల ఒక్కరిదాన్ని వెళ్తావు. ఉప్మా ఏడు శనగలు లేవంతే. నీకోసం వచ్చింది ఎర్ర అటు అలా చూస్తున్నావు. ఎత్తు పొడుగున్నావు కదా నువ్వు.
జబ్బు కడుక్కోలేదు.
ఆ,
ఉన్నావా జబ్బగడ?
జబ్బు కడుకుంటాం.
నేను అమ్మ టెంకి కాడికి వచ్చేసాను.
ఉంటావు
అబ్బా, నువ్వు అమ్మ చెవు కడుకుంటావు.
మీరు చాలా పొడుగు ఉన్నాయి, పొడుగు ఎదగలేరు మీరు అసలు.
అమ్మా, అన్ని పక్కన కాళ్ళు ఎత్తి మరి నుంచి ఉన్నా సరే పుట్టుకన కాపుతానట్టు నీ మీద.
అబ్బా.
నువ్వు పొట్టు పిల్లవు కాబట్టి. అరే చూపిస్తున్నారు పుట్టుకుందని మీ చెల్లి.
అన్ని చేయ నా చేయ కలిపితే అన్ని ఇంత చేయ ఉంటుంది అడిది కదా.
మాళ్ళు జల్లే వేసేస్తున్నా అటు బిడ్డగాని.
ఈ క్లిప్లు ఎక్కడ పెడితే బాగుంటుంది.
ఎక్కడ అక్కడ
ఇలా పెట్టింది.
ఇవాళ children's day కాబట్టి మీకు చికెన్ కూరలు గట్టా ఉంటాయా? మాకు ఎప్పుడు వేయలేదు మా స్కూల్లో చికెన్ కూరలు.
నువ్వు స్కూల్కి వెళ్ళలేదేమో.
డాడీ నీకు 10 రూపాయలు, అన్నీకు 10 రూపాయలు ఇమ్మన్నాడమ్మా.
రాత్రి నేను అడిగాను కదా అమ్మ.
అడిగావా children's day మాకు డబ్బులు ఇయ్యని అడిగావా నువ్వు? నేను ఇంకా 5 అడుగు.
నేను 5 రూపాయలు అడిగాను, అమ్మ ఎత్తదిలే అలట్టు.
ఏది తీయగున్న పప్పులు కొనుక్కొని చిన్నోడు బాగా దొగ్గే దిగాను ఇంటికి వచ్చాక బాగా తెస్తాను ఇంకా.
బాగా దగ్గుతాం.
అమ్మాడు చూడు ఏం కొనుక్కుంటున్నాడు.
ఆడు పక్కన ఉంటాడు.
అందుకే ఇవ్వను నేను డబ్బులు పప్పులు కొనుక్కోనాక.
Bye మా, Bye friends.
బాయ్. Chicken కూర తినేసి బువ్వా జాగ్రత్తగా ఆడుకోండి, ఆటలు గట్రా ఆడిపిస్తే దెబ్బలు తగలకుండాను. మీ చెల్లికి ఇంకా మేకప్ అవ్వలేదు. బాయ్, జాగ్రత్త, అక్కడ జాగ్రత్త, బంద కింద ఉంది. నేను తెస్తానులే అమ్మ అక్కడ దాకానే. బొట్టు బొట్టు పెట్టుకో, వెళ్ళరా, ఇక్కడ ఉంది బొట్టు. వెళ్ళి చూడు.
అందుతలేదమ్మా అర్థం. నడు అన్నయ్య తీపి గట్ట కొనుక్కోను.
Bye
Okay
bye friends, bye bye.
bye. నేనైతే అక్కడ దాకా పట్టుకెళ్తాను ఫ్రెండ్స్ బ్యాగ్, అందుకే ఉత్త చేతులు తెలిపోతుంది పాప. షూ కాదు ఇవాళ జోడేనా?
దా.
పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. నేనైతే పక్క ఎసరెట్టాను, ఇంకో పక్క అయితే పప్పు పెట్టడానికి రెడీ అవుతున్నాను అనమాట. ఎసరప్పుడే మరిగిపోవడానికి రెడీ అవుతుంది. ఇంకోటి నేను చూపించాను కదా పప్పు ప్యాకెట్, అందుకే ఈరోజు పప్పు వండుతున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితేనే ఇప్పుడు చూడాలి పప్పు ఉడుకుతుందో లేదో. కొంచెం వేసాను, సరిపోతుందిలే. పప్పు అయితే కడిగి తెస్తాను. శుభ్రంగా కడిగేసి పప్పు అయితే శుభ్రంగా కడిగేసాను ఫ్రెండ్స్. ఇందులోకే 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు. నూనె ఎత్తే బేగ ఉడుకుతుంది అని అంటారు కదా పప్పులోనే, అందుకే నూనె వేసాను. ఎసరు కూడా మరిగిపోతుంది, ఎసరు కడుక్కొస్తాను.
రెండోసారి పొంగు వచ్చేస్తే ఈసారి పప్పు పొంగిపోయింది. అలా ఉడుకుతుంది ఈసారి పప్పు. రేషన్ బియ్యం కదా, మధ్య మధ్యలో కలపకపోతే మళ్ళీ అడుగు పట్టేస్తుంది అనమాట. ఇంకా ఉడకాలి రెండు కూడా. పప్పు అయితే ఉడికింది ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉడికింది పప్పు. ఇందులోకి ఇంకా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేయాలా. చాలా బాగా ఉడికింది పప్పు అయితే. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్. ఇందులో స్పూన్ లేదా, ఇందులో కొంచెం కారం, కొద్దిగా పసుపు. కూరగాయలు అయినా వస్తాడు కదా అని ఇప్పుడు దాకా చూసాను, పప్పు టమాటా చేద్దామని రాలేదు. అప్పుడే 2 రోజుల నుంచి రావట్లేదు మా వీధికి. ఈ కాస్త ఉడికిన తర్వాత మళ్ళీ తాలింపు వేసేస్తాను. ఇంకా కాస్త ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు వేస్తాను అనమాట. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంక తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపులో ఉల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు లేదు, వెల్లుల్లిపాయలు లేవు అని చెప్పాను కదా ఆల్రెడీ.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ రోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.